ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ రాజయ్య ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, వాస్తవంగా అధికార పక్షంలోకి ఎక్కువ వరకు చేరికలు ఉంటాయి, ప్రతిసారి కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు డిఫరెంట్గా అధికార పక్షం నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ప్రజలలో ఉన్న వ్యతిరేకత, కడియం శ్రీహరి గారి మీద వ్యక్తిగత వ్యతిరేకత. కారణం ఏంటంటే నమ్మించి మోసం చేసిన నరరూప రాక్షసుడు కడియం శ్రీహరి గారు. కేసీఆర్ గారు ఎంతో నమ్మించి నమ్మి ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, బ్లాక్మెయిల్ చేస్తే బిడ్డ కూడా ఎంపీ టికెట్ ఇచ్చి, పార్టీ ఫండ్ ఇచ్చిన తర్వాత కూడా బీఫామ్ ఇచ్చినాక కూడా నమ్మించి వాళ్ళతో కలిసి భోజనం చేసి B form party fund M P ticket పట్టుకొని పోయి వంద కోట్లకు అమ్ముడు పోయిన నమ్మక ద్రోహి కడియం శ్రీహరి. సో అలాంటి వాడు ఈరోజు నేను మార్పు కోసం ఏదో కాంగ్రెస్ పోయినంటే నమ్మటానికి ఎవరు లేరు. పోనీ మార్పు ఏమన్నా అభివృద్ధి ఏమన్నా చేస్తారా అంటే అక్కడ రేవంత్ రెడ్డే ఏం అభివృద్ధి చేస్తలేడు. ఇక ఆయన ఇక్కడ కింది వాళ్ళకి ఏం అందించేటట్టున్నాడు? కింద అభివృద్ధి లేదు, పైన అభివృద్ధి లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. మొత్తం ఓవరాల్గా గుండు సున్న అభివృద్ధి కనబడుతూ ఉన్నాం.
అంటే స్టేషన్ ఘన్పూర్ను నేను అభివృద్ధి చేస్తున్నా, కావాలనే రాజయ్య రెచ్చగొట్టి మా మీద తిట్టించే ప్రయత్నం చేస్తున్నాడని కడియం శ్రీహరి అంటున్నారు.
ఇప్పుడు ఏదైనా కూడా సజీవ సాక్ష్యాలుగా కనిపించాలి కదా. నువ్వు చేసే అభివృద్ధి ఏంటి? ఎక్కడన్నా తట్ట మట్టి తీసినవా? లేదా ఆనాడు కేసీఆర్ గారు ఎవరైనా కూడా వేరే పార్టీ నుండి వస్తే వారికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చిన సందర్భం ఉన్నది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రెండు వేలు మూడు వేలు అదనంగా మంజూరు చేసిన పరిస్థితి ఉన్నది. సో ఆ నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇచ్చి నియోజక ఈయన పార్టీ మారినందుకు ఈయన ఇప్పటివరకు ఒక పైసా పట్టుకురాలే, తట్ట మట్టి తీయలే, తట్ట మట్టి తీయలే, పైసా రూపాయి పట్టుకురాలే. అభివృద్ధి అనేది శూన్యం. ఎందుకంటే పైన ఆయనకే పైసలు లేవు, కింద ఆయన ఎక్కడి ఓన్లీ అప్పులు తీసుకొచ్చి ఒక లక్ష నలభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి రేవంత్ రెడ్డికి కప్పం కట్టడానికి మాత్రమే పైసలు వాడిండు, ఆయన పదవి కాపాడుకోవడానికే కానీ ప్రజల బాగో కోసం పైసా ఖర్చు పెట్టలే. ఇప్పటివరకు జరిగే సంక్షేమ పథకాలు మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే జరుగుతుంది. అదనంగా ఒక్క పైసా కూడా ఇక్కడ ఇవ్వలేదు. అనేక హామీలు ఇచ్చిండు కానీ అమలు పరిచిన సందర్భం లేదు. అందుకనే ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ బాపు అని ఆయనను గుర్తు చేసుకుంటున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా రేవంత్ పేరు కూడా గుర్తులేదు. చాలా మటు తన సహచర మంత్రులే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మర్చిపోయిన ఆయన పేరు చెప్తలేరు. అది ఆయన పరిస్థితి. కాబట్టి ఆయన ఎన్ని రకాలుగా ఇంకా ఏమంటారు గోబెల్స్ ప్రచారం చేసి నేను అభివృద్ధి చేస్తున్నా, నేను మార్పు తీసుకొచ్చినా అంటే ఏమి తీసుకురాలేదు. తప్పకుండా ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినా బై ఎలక్షన్ వచ్చినా తప్పకుండా ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు.
స్టేషన్ ఘన్పూర్లో కావచ్చు, వరంగల్లో కావచ్చు, బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, అదేవిధంగా వాళ్ళ మీద కూడా దాడులు చేస్తున్నారు. మరి ఇట్లాంటి సమయంలో వాళ్ళని ఎట్లా కాపాడుకుంటారు మీరు?
సో తప్పకుండా ప్రజాస్వామ్యంలో మనకు చట్టాలు ఉన్నాయి. చట్టం ఎవరికి చుట్టాలు కాదు. కొంత బాధ పెట్టవచ్చు, భయపెట్టవచ్చు. సో కేసీఆర్ కంచెలు మొదలు పెడితే అక్రమ కేసులు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కవితక్క మీద, కింది స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేల మీద, కౌశిక్ రెడ్డి గారి మీద, అనేక మంది మీద కేసులు పెడుతూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. సో కేసులకు భయపడే ప్రసక్తి లేదు. తప్పకుండా మాకు ఒక లీగల్ సెల్లే, బీఆర్ఎస్ పార్టీలో లీగల్ సెల్ ఉంది. ఈ లీగల్ సెల్ ద్వారా మా చట్టసభలలో మాట్లాడడం, మా అడ్వకేట్స్ ఉంటారు. తప్పకుండా మనం త ఓన్లీ అక్రమంగా కేసు పెట్టినట్టు తెలుస్తున్నప్పుడు మనం తప్పకుండా దాని నుంచి బయటకు వచ్చే ధైర్యం కూడా మనకు ఉంటుంది. వాళ్ళు ఏదో కేసులు పెట్టినంత వరకు భయపడేది లేదు. తప్పకుండా ప్రజా వ్యతిరేక విధానాలు అమలుస్తూ నిరంకుశ పాలన చేసే కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాం.
ఏడాది కాలంలో ప్రజలకు రియల్గానే మరి వాళ్ళకి ఏదైతే సంక్షేమ పథకాలు అందుతున్నాయని ప్రజలు మీకు ఏమైనా చెప్తున్నారా, లేకపోతే ప్రభుత్వం మామూలు మొత్తం కూడా మోసం చేసిందని చెప్తున్నారు?
సో తప్పకుండా ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. అంటే అప్పటి వరకు గొప్పగా దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ సంక్షేమ పథకాలు గొప్పగా ముందుకు పోతున్న ఈ క్రమంలో అన్నిటికీ అదనంగా ఇస్తాం. కేసీఆర్ బాపు మంచోడే రెండు వేలు ఇస్తాడు, రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తాడట అని చెప్పి ముసలోళ్ళు మోసం చేసాడు. గృహిణికి ఇరవై ఐదు వందలు నువ్వు ఇంట్లోనే ఉండవా, నీకు జీతం లెక్క నెలకి ఇరవై ఐదు, కోడలికేమో ఇరవై ఐదు వందలు వస్తాయి, అత్తకేమో నాలుగు వేలు వస్తుందని ఆశ పెట్టిండు. కాలేజీ పోయే బడి పిల్లలకు స్కూటీ కొనిస్తానన్నారు ఆడపిల్లలకు. అదేవిధంగా మరి పెళ్లి చేస్తే వాళ్ళకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని చెప్పిండు. వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తానని చెప్పిండు. తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిండు. రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు. రైతు రుణమాఫీ పూర్తి అన్నాడు. ఏ ఒక్క పథకాన్ని చేయలే ఆయన. రేవంత్ రెడ్డి ఏ ఒక్క ఊరును సెలెక్ట్ చేసుకున్నా లేదా ఆ ఊర్లో ఒక్క ఇంటిని సెలెక్ట్ చేసుకొని ఆ ఇంటికి పోయి అడిగితే ఎవ్వరు కూడా ఏమి రాదనే చెప్తారు. అది కాంగ్రెస్ ఇల్లు అయినా సరే. కాంగ్రెస్ ఇంట్లోకి పోయి రైతు రుణమాఫీ అంటే కాలేదంటారు, భరోసా వచ్చిందంటే రాలేదంటారు, మీ భార్యకి ఇరవై ఐదు వందలు వస్తున్నాయా రాలేదంటారు, తులం బంగారం అంటే రాలేదంటారు, మీ అవ్వకు నాలుగు వేలు వస్తున్నాయని ఆయన రైతుని అడిగితే మా అవ్వకు కూడా రావట్లేదు. అంటే మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం
అంటే సుప్రీంకోర్టులో కూడా ఈ పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి తీర్పు రానుంది. వాస్తవంగా ఉప ఎన్నికలు రానుంటాయా? రాబోయే పది సీట్లు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటా అనుకోవచ్చు.
తప్పకుండా. ఎందుకంటే ఈ పదిహేను ఏళ్ల కాలంలో పట్టుమని ఒక్క పని కూడా చేయలేదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశ మన ఆంధ్రప్రదేశ్ అభ్యక్త ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంత అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రి ఎవరు కూడా లేరు. సో ఈ ఇలాంటి ముఖ్యమంత్రి మాకొద్దు ప్రభు అని చెప్పేసి ప్రజలందరూ కూడా గొగ్గోలు పెడుతూ ఉన్నారు. అయినా కూడా ప్రజాస్వామ్యంలో ఒకసారి గెలిపిన తర్వాత ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఒక క్రమశిక్షణతో ప్రణాళికబద్ధంతో ముందుకు పోవాలి. కానీ ఇప్పటికి కూడా తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, తొండలను జోరిస్తా, ఈపు బద్దలు తాగేటట్టు కొడతా, ఇట్లాంటి భా కనుగుడ్లతో ఆడుకుంటా అని మాట్లాడే భాష ఇప్పటికి కూడా మాట్లాడుతున్నాడంటే ఇంకా ఆయన ఏ రకంగా మనిషి అనుకోవాలో అర్థం కాబట్టి కసి కనీసము వయసుకో లేదా ముఖ్యమంత్రికి ఉన్న విలువను కాపాడుకునే పరిస్థితి ఉంచేయాలి. ఆయన బయటికి వెళ్ళిందంటే నోరు తెరిస్తే బూతులే. అందుకనే తప్పకుండా ప్రజలు రేపు లోకల్ బాడీ ఎన్నికలు వచ్చినా ఉప ఎన్నికలు వచ్చినా తప్పకుండా కర్రగాల్చి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి వాతలు పెడతారు. బాయ్.